వరుస చోరీలకు పాల్పడుతున్న అంతర్జిల్లా దొంగను జగిత్యాల పోలీసులు అరెస్టు చేశారు. జిల్లా కేంద్రంలోని పోలీస్ ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఎస్పీ అశోక్ కుమార్ కేసు వివరాలు మీడియాకు వెల్లడించారు. జిల్లా కేంద్రంలోని బస్టాండ్ వద్ద వాహనాలు తనిఖీ చేస్తున్న పోలీసులు అనుమానాస్పదంగా కనిపించిన ఓ వ్యక్తిని సోదా చేసినట్టు తెలిపారు. ఈ క్రమంలో అతడి వద్ద ఇరవై ఎనిమిది పాయింట్ ఆరు తులాల బంగారు ఆభరణాలు లభ్యమయ్యాయని, వీటి విలువ సుమారు ఇరవై ఐదు లక్షల వరకు ఉంటుందని చెప్పారు. నిందితుడిది జగిత్యాల జిల్లా మల్యాల మండలం కాగా ప్రస్తుతం మంచిర్యాల్లో ఉంటున్నట్టు గుర్తించామన్నారు. ఇదివరకే పలు ప్రాంతాల్లో చోరీలు చేసి జైలుకు వెళ్లి వచ్చిన నిందితుడు మళ్లీ చోరీకి పాల్పడి పట్టుబడగా అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్టు ఎస్పీ తెలిపారు.
ఈ ప్రాప్ ఇట్లాంటి ప్రాపర్టీ అఫెన్స్కి ప్రివెంట్ చేయడానికి కూడా మనం చాలా రాత్రి స్పెషలీ మనం చాలా పెట్రోలింగ్ పెడుతున్నాం. మన పోలీస్ వాళ్ళు అన్ని మండలాల్లో ప్రజెంట్ ఉంటారు. ఎస్పెషలీ ఇది మన బ్లాక్ స్పాట్స్ ఏమైనా ఏదైనా ఉంటాయి, ఎక్కడైనా ఎక్కువ ఈ ప్రాపర్టీ అఫెన్స్ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, అక్కడ మనం పెడుతున్నాం. ఇంకా సీసీటీవీస్ కూడా మనం చాలా ప్లేసెస్లో పెడుతున్నాం. So one request and appeal అందరికీ, మీరు జగిత్యాల పీపుల్స్కి కూడా మీ మీడియా మాధ్యమంతో వాళ్ళకి చెప్పాలి. ఇప్పుడు ఈ సమ్మర్ సమ్మర్ వెకేషన్ వస్తున్నాయి. సో చాలామంది వాళ్ళు హాలిడేస్కి వెళ్తారు, వాళ్ళ ఫ్యామిలీ దగ్గర వెళ్తారు, వాళ్ళ కుటుంబం వేరే ప్లేస్ ఉన్న వాళ్ళకి వెళ్తారు. సో వాళ్ళు ఎప్పుడైనా ఈ ఇల్లు వదిలేసి పోతే వాళ్ళు వాళ్ళ ఆర్నమెంట్స్, వాళ్ళ వాల్యుబుల్స్ సెక్యూర్ ప్లేస్లో పెట్టి వెళ్ళాలి.